Hello viewers, Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత మరియు రాకముందు కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు తన మేనిఫెస్టోలో free bus for all women అనే విధంగా ఇంప్లిమెంట్ చేయడం ప్రారంభించారన్నట్టు. అయితే free bus travel for all in the city and also other districts of the state. అది మనం గమనించాలి. Free bus for women in not only in the city but all the other state, all other districts. So దీనికి కొన్ని మనము నిజానికి దీన్ని గురించి కూడా మన కాంగ్రెస్ పార్టీని బాగా ఓట్లేసి స్త్రీలు మనం గెలిపించడం జరిగిందని చెప్పొచ్చు. ఇది ముఖ్యంగా అందరికీ తెలుసు. ఇది కర్ణాటకలో ప్రయోగించినప్పుడు అసలు కర్ణాటక పాలసీలో దాని గురించి దానివల్ల కూడా దానికి మన కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది అని చెప్పవచ్చు. వేరే కారణాలు ఉన్నాయనుకోండి కర్ణాటకలో కాంగ్రెస్ గెలవడానికి, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో చాలా లంచగొండితనం జరిగిందని. అయితే ఇక్కడ ఫ్రీ బస్ కూడా, ఫ్రీ బస్ పాలసీ కూడా నిజంగా ఈ ఇంకొక వీడియోలో చేసినట్టు నేను చేసినట్టు దీన్ని కూడా దాన్ని ఫుల్ ప్రూఫ్ చేయాలి. అది నవ్వులపాలు కాకూడదు. నవ్వులపాలు అంటే ఏంటంటే ఒక బస్సు ఫ్రీ ఎక్కినప్పుడు అది ఏదైతే ఆ బస్సులో పోవడము, డబ్బులు ఇచ్చి పోవడము అత్యవసరము అని అత్యవసరం ఉంటుందో అది వాళ్ళకి చాలా మన అననుకూలత, అంటే చాలా ఇబ్బందికరమై ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పురుషుడు కానీ ఒక మన మగ ఉద్యోగి కానీ ఇమీడియట్గా ఆయన 9 o'clockకి ఒక బస్సుకు పోవాలా, ఒక ఆఫీస్కి పోవాలా. ఉదాహరణకి అతను దిల్సుఖ్ నగర్ ఉన్నాడు, అతని యొక్క ఆఫీసు మనది కూకట్పల్లిలో ఉందనుకుంటాం. దిల్సుఖ్ నగర్ ఇల్లు ఉంది, ఇల్లు ఉన్నప్పుడు, సొంత ఇల్లు ఉన్నప్పుడు తప్పకుండా పోవాల్సి వస్తుంది. సో అది అతను మా వ్యక్తి అంటే పురుషుడు, పురుష ఉద్యోగి, అది కూకటి పోవాలంటే నిజానికి అతను బస్సు ఎక్కాల. బస్సు ఎక్కింది పోవడానికి పాస్ తీసుకున్నాడు అనుకుందాం. సో అది పాస్ తీసుకున్నప్పుడు ఇది ఫ్రీ బస్సు కాబట్టి పురుషులు స్త్రీలందరూ ఆ బస్సు ఎక్కుంటే అసలు అతను ఎక్కకుండా ఉంటుంది అన్నట్టు. అతను కూర్చోకపోవడమే కాకుండా అతను నిల్చోవడానికి కూడా వీలు కాదు. ఇది ఒక రకమైన ఇబ్బంది అన్న. ఇదే తర్వాత వీళ్ళ మన పురుషులు అది ఎక్కితే అతనికి ఒక బస్సు యొక్క ఉపయోగము ఉంటుంది. అంతేకాకుండా గవర్నమెంట్కి కూడా కొంచెం మన ఇన్కమ్ రావాలి కదా. ఫ్రీ బస్ అందరూ ఎక్కితే మరి ఆర్టీసీ అదైతే తర్వాత ఆర్టీసీకి మళ్ళీ రియంబర్స్ చేయాలి, ఆర్టీసీకి దానికి మన ప్రభుత్వం కంపెన్సేషన్ చేయాలి కాబట్టి మరి కంపెన్సేషన్ ఎందరికైనా ఇస్తుంది ప్రభుత్వం. సో ఈ రెండు విషయాల్లో మనకి ఈ ఒక స్త్రీలకు, మన స్త్రీలకు ఫ్రీ బస్ ఇచ్చినా కూడా దాని మీద కొన్ని నియమాలు, కొన్ని షరతులు పెట్టాల్సి తప్పకుండా ఉంటుంది. ఉదాహరణకి ఇంకొక ఉదాహరణ, ఫ్రీ బస్సు. ఫర్ ఎగ్జాంపుల్, కొందరు స్త్రీలు, ఉదాహరణకి మా వైఫే, వాళ్ళకి తప్పకుండా నెల నెలకి గవర్నమెంట్ Travel Allowance ఇస్తుంది అన్నట్టు. వాళ్ళకి Travel Allowance ఇస్తుంది, 3,000, 4,000. వాళ్ళ యొక్క మన ఈ శాలరీలో పర్సంటేజ్, డిఏలో, మన డిఏ కాదు, మెయిన్ శాలరీ ఉంటుంది, బేసిక్ శాలరీలో పర్సంటేజ్ ఉంటుంది అన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్, సెంట్రల్ గవర్నమెంట్ మన ప్రొఫెసర్కి అయితే కొందరికి 30,000, 25 నుంచి 35,000 హౌస్ రెంట్ ఉంటుంది. అది Travel Allowance 5,000 ఉంటుంది. హౌస్ రెంట్ 30,000, 25,000కు వస్తుంది, Travel Allowance 5,000 వరకు వస్తుంది. ఇట్లా ఈ పురుషుల స్త్రీలకు కూడా అట్లా లేడీ ప్రొఫెసర్ ఉంది, తర్వాత మన లేడీ ఎంప్లాయీ ఉంది, వీళ్ళందరికీ Travel Allowance ఉంటుంది అన్నట్టు. Travel Allowance ఉన్న వాళ్ళు నిజానికి వాళ్ళు స్కూటర్ మీద రావచ్చు, బస్సు మీద రావచ్చు, తర్వాత ఆటో మీద రావచ్చు, తర్వాత కార్ మీద రావచ్చు. మీరు ఏదొచ్చినా కూడా వాళ్ళకి ప్రభుత్వానికి సంబంధం లేదు, ప్రభుత్వానికి బాధ్యత మన అభ్యంతరం లేదు, వాళ్ళకి Travel Allowance అనేది వస్తుంది అన్నట్టు. సో ఇక్కడ విషయం ఏంటంటే, Travel Allowance స్త్రీలు కూడా, Travel Allowance పొందే స్త్రీలు కూడా ఈ ఫ్రీ బస్సు ఎక్కడము అనేది సబబైందా అనేది మనం ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తుంది, మళ్ళా మన ఆమె ఫ్రీ బస్ ఎక్కినామె ఆమె టికెట్ కండక్టర్ నుంచి వడ్డీ టికెట్ ఫ్రీగా టికెట్ తీసుకోవాలి. మళ్ళీ ఆ టికెట్ తీసుకుంటే ఆ టికెట్లన్నీ మళ్ళీ ఇది లెక్క ఆర్టీసీ బస్సు మళ్ళీ గవర్నమెంట్కి అప్పచెప్తుంది, తన యొక్క కంపెన్సేషన్, తన యొక్క పరిహారం అనేది తీసుకుంటుంది అన్నట్టు. సో అంతేకాకుండా మీరు పురుషులందరూ ఇది ఫ్రీ బస్సు అనేది మనం ప్రవేశపెట్టినప్పుడు ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచించిన విషయం ఏంటంటే, వేరే వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చి ఎక్కే వాళ్ళకు కూడా అది ఇబ్బందికరంగా ఉంటుందా ఉండదా అనేది దానికి ఆలోచించాల, అది తప్పకుండా ఆలోచించాలా. తర్వాత ఫ్రీ బస్సు ఇది ఆఫీస్ టైంలో పురుషులు కానీ స్త్రీలు కానీ పోయే టైంలో ఈ వాళ్ళకి అనుకూలమైన విధంగా ఈ ఫ్రీ బస్ ఫర్ ఉమెన్ అనేది నిజానికి కొనసాగించాలి. లేకపోతే కొనసాగించకపోతే ఏమవుతుంది అంటే అనేక వాళ్ళు వేరే వాళ్ళు అనేక ఇబ్బందులు పడవలసి వస్తుంది అన్నట్టు. అయితే ఇందులో మరి Travel Allowance పొందే ఉద్యోగినులు అంటే స్త్రీ ఉద్యోగినులు, స్త్రీలు వాళ్ళకి ఫ్రీ బస్ ఉండాలా లేదా అనేది వదిలిపెడితే, నిజానికి వాళ్ళు పాస్ తీసుకున్నప్పుడు Travel Allowance వస్తుంది కాబట్టి పాస్ తీసుకోవాలని నేను అంటున్నాను. పాస్ తీసుకోవాలి. మరి పాస్ తీసుకున్నప్పుడు బస్ ఎక్కాలి కదా, బస్ ఎక్కది వాళ్ళ ఆఫీస్ పోలేరు.
కాబట్టి సో అనేకమైన షరతులు అది కొలితేనే అది ఒక నిజంగా వయబుల్ అవుతుంది, అది ఒక మన ఆశాస్పదంగా మారడము అవుతుంది అన్నట్టు. అయితే ఇంకొక ఇబ్బంది, ఫ్రీ బస్సు ప్రవేశపెట్టడం వల్లనే చాలా పెద్ద క్లిష్టమైన సమస్య ఏంటంటే అది స్త్రీలు మన ఆటోలో పోవడం, ఆటో ప్రయాణం బంద్ చేసేది. ఆటోలో తెలుసు మీది ఒక కుటుంబం ఉంటే అది 6 ఫ్యామిలీ మెంబర్స్ ఆటోలో పోతారు. అయితే అప్పటికి ఏమైతే ఒక తలా 15 రూపాయలు తీసుకున్నా కూడా ఆటో వాడికి చాలా లాభం వస్తుంది అన్నట్టు. మీకు తెలుసు అసలు స్త్రీలో మన ట్విన్ సిటీలో, ఒక వేరే పట్టణంలో ఉన్నారనుకోండి, ట్విన్ సిటీస్లో ఆటోలు నడిపి బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళది ఆల్ ఆఫ్ ఎ సడన్ వాళ్ళ యొక్క బిజినెస్ అనేది మన తగ్గిపోయింది. తర్వాత వాళ్ళు నిజంగా రోడ్డున పట్టడము అంటే వాటికనే మన వాళ్ళకి ఆటో ఎక్కే వాళ్ళు లేకపోవడం వల్ల వాళ్ళ యొక్క ఆదాయం కూడా పడిపోయింది అన్నట్టు. అందుకని వాళ్ళు స్ట్రైక్ కూడా చేశారు. అయితే నిజానికి ఈ సందర్భంలో ఇంకొక విషయం, ఈ ఫ్రీ బస్సు తర్వాత ఆటోల సమస్య అనేది ఈ ఫ్రీ బస్సుల వల్లనే ఫ్రీ బస్ ఛార్జ్, స్త్రీలకు ఫ్రీ బస్సు వల్లనే ఈ ఆటోలు సమస్య ఎదుర్కొంటున్నారా, నిజానికి అది కరెక్టేనా అంటే నా ఉద్దేశంలో ఒక ఫ్రీ బస్సే కాదు. ఇంకా ఈరోజు మీరు చూడు, ఒక 1 ఇయర్ నుంచి 1 ఇయర్ కంటే ఎక్కువనే అవుతుంది, ఓలా కార్స్, ఓలా ఆటోలు, ఊబర్ బస్, ఊబర్ కార్లు, ఊబర్ ఆటోలు, దీనికి ఇంకా అన్నిటికంటే అధ్వానమైనది ఏ విధంగా అనొచ్చుంటే నేను అంటున్నాను అంటే ఇది మన ఇది ఆటోల వాళ్ళకి నష్టం కలిగించే విధంగా చెప్తున్నా. ర్యాపిడో అని మన ఈ ఆ కంపెనీలో వాళ్ళను బైక్ ఉన్న వాళ్ళను రిజిస్టర్ చేసుకోవడము, తర్వాత ర్యాపిడోకి వాళ్ళకి ఆ పర్మిషన్ ఇచ్చేసేసి ఆటోల ద్వారా ఎక్కడున్నా కూడా వాళ్ళను అమ్మాయిలు కానీ, తర్వాత స్త్రీలు కానీ, తర్వాత మన పురుషులు కానీ దాని మీద వెనుక కూర్చొని పోవచ్చు అన్నట్టు. తొందరగా అందులో కూడా తక్కువనే ఛార్జ్ అవుతుంది, అది నిజమే, కానీ తొందరగా పోవచ్చు అన్నట్టు. సో నేననేది ఏంటంటే ఆటో వాళ్ళు అనేది ఒక ఫ్రీ బస్ ఇవ్వడమే కాదు, అంటే ఇదివరకున్న వాళ్ళ యొక్క ఆదాయం పోవడము నిజంగా ఎప్పుడో 1 year 1.5 years నుంచి పోయింది. ఏది మన ఎప్పుడు పడితే ఆటోలు మన అంటే నిజానికి ఇవన్నీ ఆటో వాళ్ళు తర్వాత వేరే వాళ్ళు ఈ వాళ్ళ ఆటోల మీద ఆదాయపడము పడుతున్నారు అనేది గమనించి కూడా, అన్ని గమనించి కూడా ఈ ఊబర్ కార్స్కి, ఊబర్ బైక్లకి, ఊబర్ ర్యాపిడోలకి, మన ఆటోలకి నిజానికి లైసెన్స్ ఇవ్వాలి. అసలు కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. అసలు ఈ ఊబర్ వాళ్ళు కానీ తర్వాత ఓలా వాళ్ళు కానీ నిజానికి చాలా మట్టుకు డబ్బులు తీసుకొని వాళ్ళకి లైసెన్స్ ఇవ్వడం జరిగింది అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అది వేరు. సో మన ఇది ఆటో ఓనర్స్, ఆటో డ్రైవర్స్ ఆలోచించవలసింది ఏంటంటే ఇవన్నిటి కలిపి ప్రభుత్వం ఏ విధంగా మన అసలు నిజానికి ఇంకొక విషయం చాలా మన గమనించవలసింది, చాలా జాగ్రత్తగా ఆలోచించి మనము ఇది దాని మీద దానికి వ్యతిరేకంగా మనము పోరాడవలసింది ఏంటంటే ఇవన్నీ పోవడం వల్ల అసలు రోడ్డు అన్ని ఆ ప్రైవేట్ వాళ్ళే నిండిపోతున్నాయి. అసలు ఫ్రీ అనేదే లేదు, ఫ్రీ ట్రావెల్ అనేదే లేదు. బస్సులకి ఆ డ్రైవర్లకి నడపడం కష్టమవుతుంది, బస్సులు ఎక్కడం దిగడం కష్టమవుతుంది. ఎక్కడ చూసినా కూడా మన ఈ మన ఓలా వల్ల, ఈ ఊబర్ వల్ల బైక్స్ మన వెహికల్సే ఉంటున్నాయి. దానివల్ల ఏమైందంటే పొల్యూషన్ ఎక్కువైతుంది, రోజు రోజు పొల్యూషన్ ఎక్కువైతుంది. సో ఇది తర్వాత ఇంకా అనేక అందులో లోపాలు తప్పకుండా ఉన్నాయని, కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఒక ఫ్రీ బస్ ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల ఈ ఆటోల వల్ల మన ఆదాయం పడిపోతుంది అనేది నా ఉద్దేశంలో తప్పని విషయం అది నిజానికి. అయితే ఏంటంటే ఇందులో నేను ఇప్పుడే చెప్పినట్టు ఎవరికైతే ఏ స్త్రీలకైతే వాళ్ళు అలవెన్స్ ఉన్నదో, తర్వాత ఏ స్త్రీలైతే కొంచెం ఆదాయం ఉంటుందో, అంటే ఇప్పుడు రిచ్ ఫ్యామిలీస్ వచ్చే స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆటో మీద పోవచ్చు. ఆటో మీద ఎప్పుడు పోతారు వాళ్ళు? వాళ్ళకి ఫ్రీ బస్సు లేనప్పుడు. సో ఇందులో కూడా ఒక ఇన్కమ్, జనరల్గా ఇన్కమ్ కూడా ఇంట్రొడ్యూస్ చేయాలి. లోయర్ ఇన్కమ్ గ్రూప్ ఉన్న స్త్రీలు, తర్వాత పేద స్త్రీలు, మన పేద స్త్రీలు, తర్వాత ఇంకా అటువంటి వాళ్ళకి నిజానికి ఫ్రీ బస్సు పెడితేనే బాగుంటుంది. తర్వాత వేరే వాళ్ళకి, వేరే నిజానికి పలానా టైంకి స్త్రీలు కానీ పురుషులు కానీ, అది ఎంప్లాయిడ్ Travel Allowance పొందుతున్న స్త్రీలు కానీ, తర్వాత ట్రావెల్ మన ఉద్యోగం చేస్తున్న పురుషులు కానీ, వాళ్ళ టైంకి వాళ్ళ యొక్క ఆఫీస్కి చేరడం అనేది అది కంపల్సరీ. లేకపోతే వాళ్ళు లీవ్ ఒక వన్ డే లేకపోతే వన్ సెషన్ వాళ్ళకి ఆబ్సెంట్ చేయడం జరుగుతుంది, వాళ్ళ జీతం పోతుంది. సో ఈ ఇబ్బందులను అధిగమించవలసి ఉంటుంది తప్పకుండా. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు కాంగ్రెస్ పార్టీ మన స్త్రీలకు ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు నిజానికి కొందరు ఇంకా అర్హత గల వాళ్ళు, ఇంకా వేరే పురుషుల్లో వేరే కేటగిరీ వాళ్ళకి నిజానికి ఫ్రీ బస్ ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా నేను ఈ సీనియర్ సిటిజన్స్కి సంబంధించిన ఆర్గనైజేషన్స్కి దానికి సంబంధించిన చట్టాలతో చాలా పరిచయం ఉంది, చాలా చదవడం జరిగింది. దానికి మాకు తెలంగాణలో ఉన్న ఒక అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్ కూడా. అయితే నిజానికి పురుషులు రిటైర్ అయిన వాళ్ళు, తర్వాత మన రిటైర్ కాకుండా కూడా, ఏజ్ వచ్చినా కూడా రిటైర్ కాకుండా పని మానేసకుండా పనిచేసే వాళ్ళు పురుషులు చాలామంది ఉన్నారు. నిజానికి పురుషులు ఒకసారి 60 సంవత్సరాలు దాటిన తర్వాత దానికి వాళ్ళకి ఆదాయం ఉండదు. కానీ వాళ్ళకి బయటికి పోవడము, పిల్లల దగ్గర పోవడము, కొడుకుల దగ్గర బిడ్డల దగ్గర పోవడము అవసరం ఉంటుంది, ఇటు డబ్బులు ఉండవు. కానీ అటువంటి పేద సీనియర్ సిటిజన్స్ పురుషులకు కూడా ఈ ఫ్రీ బస్ ఇవ్వాలా? ఇప్పటివరకు లేదు అసలు. చాలామంది చాలా మన నెల చాలా సంవత్సరాల నుంచి సీనియర్ సిటిజన్కి అందరికీ ఫ్రీ బస్ ఇవ్వాలని కోరడం జరిగిందని దాన్ని ఎవరు మన పట్టించుకోవడం లేదు. నిజానికి ఈ మన చాలా ఈ ఆర్టీసీ కమిషనర్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది, కేసీఆర్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది, కానీ అది జరగలేదు. ఇప్పుడంటే సీనియర్ సిటిజన్స్ అయిన స్త్రీలకు మాత్రం ఈ ఫ్రీ బస్ కింద వస్తుంది. కానీ సీనియర్ సిటిజన్స్ అయినా పేద వృద్ధులకి, పేద సీనియర్ పేరెంట్స్కి ఈ యొక్క మన ఫ్రీ బస్ అనేది ప్రవేశపెట్టడం చాలా సబబైన విషయమని. సో ఇటువంటి ఇప్పటి వరకు మనం మాట్లాడిన ఈ ఫ్రీ బస్సులోని లోపాలు, తర్వాత కొంచెం ఆటో డ్రైవర్ల ఉన్న ఈ పాలసీలో ఉన్న మన దురభిప్రాయం కాదు అది, కానీ సరి అయిన అభిప్రాయం, తప్పుడైన అభిప్రాయాన్ని కూడా వాళ్ళు సరి చేసుకొని వాళ్ళు జనరల్గా ప్రభుత్వము ఇబ్బడి ముబ్బడిగా ఆలోచించకుండా ఏ వెహికల్స్ కంపెనీలు పెడతాయి, కంపెనీలు వచ్చిన కంపెనీలకు కూడా ప్రతి కంపెనీకి నీకు పర్మిషన్ ఇస్తే దానికి తప్పకుండా ఈ ఆటో డ్రైవర్లకి ఆదాయం పోతుంది. తర్వాత అసలు రోడ్ల మీద పొల్యూషన్ పొల్యూషన్ పొల్యూషనే, అది ఢిల్లీ కంటే మనది కూడా ఎక్కువ మన కాలుష్యానికి గురి కావడం జరుగుతుంది. అప్పుడు రోగాలు జరగడము, ఆస్తమాలు, తర్వాత ఊపిరితిత్తుల వ్యాధులు రావడానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. మీరు ఎన్ని మన మెట్రోలు పెట్టినా, తర్వాత ఎన్ని వేరే చెప్పినా కూడా కాలుష్యం అనేది ఆపాలా, తర్వాత జనరల్ వెహికులర్ మూమెంట్ అనేది ఆపడం తప్పనిసరి అంటూ ఇది ఈ అభిప్రాయం చెప్తూ ముగిస్తున్నాను. Thank you.